హలో అండి, ఈరోజు వీడియోలో ఫుల్ బ్లౌజు బిగినర్స్ కోసం ఎలా స్టిచ్ చేయాలి అన్నదే ఈ వీడియో. ముందుగా మనం బ్యాక్ పార్ట్కి డాట్స్ వేసుకోవాలి. డాట్స్ కరెక్ట్గా వేసుకుంటేనే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. కరెక్ట్ ఈక్వల్గా మనకు ఎంత కావాలో మనం టక్స్ పెట్టుంటాం కదా, అంతే తీసుకొని బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేవి వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్కి మెయిన్ డాట్ వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్కడ నుంచి కావాలో మనకు అక్కడ నుంచి కొంచెం కర్రు షేప్ అనేది వచ్చేలా చూసుకుంటూ మార్క్ అనేది చేసుకోవాలి. ఇలా కర్రు షేప్లో రావాలి. స్ట్రైట్గా వస్తే బ్లౌజ్ అనేది బ్రెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. దాన్ని బేస్ చేసుకుంటూ ఉక్సుల పట్టి డాట్ కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, కప్స్ పెట్టకుండా డాట్స్ 3 డాట్స్ అనేవి ఎలా పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం అదే కాటన్ క్లాత్ని తీసుకొని నేనైతే ఇదే కాటన్ క్లాత్ తోటి స్టిచ్ చేస్తున్నాను. కొన్నిటికి అవసరమైతే ప్యాంట్స్ కానీ వేస్తాను. ఇలా చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత అది ఎలా ఉందో అలా సేమ్ కటింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు షేప్ బెల్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు లోడింగ్ పద్ధతి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడా కూడా మీకు థ్రెడ్స్ అనేవి కనపడకుండా ఫినిషింగ్ నీట్ తోటి ఉంటుంది. ఇలా క్లాత్ని మలిచేసి మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే మనకు షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా లోడింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు క్లాత్ని టర్న్ చేసి చూసుకుంటే లోడింగ్ పద్ధతిలో మనకు షేప్ బెల్ట్ అని రెడీ అయిపోతుంది. కావాలంటే టాప్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేనైతే టాప్ స్టిచ్ వేస్తున్నాను. అలాగే ఉక్సులు పట్టి కూడా వీడియోలో చూపించే విధంగా అయితే అటాచ్ చేసుకోవాలి. మీకు ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ చిన్న ఫోల్డ్ అనేది పెట్టుకోవాలి. చిన్న ఫోల్డ్ పెట్టడం వల్ల మనకు ఉక్సు పట్టి అనేది ఒక చిన్న ఫిల్ట్ పెట్టడం వల్ల మనకు ఎక్కడ బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా ఉంటుంది, చూడడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. అందుకని ఈ చిన్న ఫిల్ట్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఉక్సు పట్టి కాజాలు పట్టి ఎలా స్టిచ్ చేయాలో తెలిసింది కదా. ఒకవేళ తెలియకపోతే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు నీట్గా ఉక్సు పట్టి రెడీ అయిపోయిన తర్వాత కాజా పట్టి కోసం 3 ఇంచుల క్లాత్ తీసుకొని వీడియోలో చూపించే విధంగా అయితే స్ట్రైట్గా ఒక క్లాత్ అనేది తీసేసుకొని ఇలా 2 స్టిచ్చెస్ వేసేసుకోవాలి. మనకు కాజా పట్టి రెడీ అయిపోతుంది. వేసుకున్న తర్వాత ఇలా పట్టీకి పట్టి, డాట్స్కి డాట్, మెడకి మెడ పర్ఫెక్ట్గా రావాలి. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా మనం ఎంత ఖర్చు అయితే వదిలి ఉంటామో అంతవరకే వదిలి జాయింట్ చేసుకోవాలి. కరెక్ట్గా జాయింట్ చేయకపోతే షోల్డర్స్ అనేవి జారిపోతుంది. నేనైతే ఈ క్లాత్ పైపింగ్ కోసమని ఈ క్లాత్ని అయితే తీసుకున్నాను. ఇలా గనక పైపింగ్ వేసుకుంటే థ్రెడ్తో మీకు అవసరం రాకుండా ఫినిషింగ్ నీట్తో సన్నగా ఎక్కడ కూడా ఫోల్డింగ్స్ రాకుండా నీట్గా వస్తుంది. పైపింగ్ ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు థ్రెడ్తో అవసరం లేకుండా ఫినిషింగ్ అనేది కూడా సన్నగా నీట్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, నా మెథడ్లో కనుక ట్రై చేయండి, మీకు తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. బిగినర్స్ కోసం ఈజీగా ఈ మెథడ్లో అయితే ట్రై చేయొచ్చు. రిజల్ట్ అనేది సూపర్గా వస్తుంది. థ్రెడ్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఫినిషింగ్ అనేది చక్కగా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, తప్పకుండా ఫినిషింగ్ బొటిక్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు అలాగే క్రాస్ పీస్ని కూడా 1 ఇంచు ఉండేలా చూసుకుంటూ కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని మెడకి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసేటప్పుడు కరెక్ట్గా మనం స్టిచ్ ఎక్కడ వరకు అయితే వేసుకున్నామో దాని వరకు మాత్రమే వేసుకోవాలి. సన్నగా వేసుకుంటే మనకు పైపింగ్ అనేది సన్నగా వస్తుంది. పైపింగ్ వేసేటప్పుడు కానీ మెడపట్టి వేసేటప్పుడు కానీ షోల్డర్స్ అనేవి బ్యాక్ వైపే, ఖచ్చితంగా బ్యాక్ వైపే ఉండాలి. షోల్డర్స్ జారిపోవడానికి మెయిన్ కారణం వచ్చేసి ఇది. తర్వాత ఫోల్డింగ్ చేసిన క్లాత్ని ఇలా టర్న్ చేసి మళ్ళీ టాప్ స్టిచ్కి మళ్ళీ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కరెక్ట్గా మనకు సూద్ అనేది ఆ గ్యాప్లోనే పడాలి. పైపింగ్కి బ్లౌజ్కి మధ్యలో ఆ గ్యాప్లోనే పడితేనే మనకు థ్రెడ్ లేకుండానే థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా వస్తుంది. ఇలా గనక వేసుకుంటే మనకు హెమ్మింగ్ చేసే పని లేదు, అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇంతవరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో మాకెంతో బూస్టప్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న కమెంట్ చేయండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ పాదమించు ఖర్చుతో ఇంకొక స్టిచ్ని కూడా వేసేసుకుంటే మనకు హెమ్మింగ్తో పని లేకుండా బ్యాక్ వైపు కూడా చూపిస్తాను ఎంత నీట్ ఫినిషింగ్తో వస్తుందో. పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది, మనకు బ్యాక్ వైపు కూడా నీట్గా ఉంది. అలాగే హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఖచ్చితంగా షోల్డర్స్ అనేవి బ్యాక్ వైపే ఉండాలి. హ్యాండ్ వైపుకి కానీ మెడపట్టి వైపుకి కానీ మనకు షోల్డర్స్ అనేవి బ్యాక్ వైపే ఉండాలి. అలాగే మనం హ్యాండ్ లోత్ అనేది తీసుంటాం, అదొచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపు మాత్రమే రావాలి కరెక్ట్గా నిలవడం కోసం బ్లౌజ్లో. అలాగే ఆర్మ్ డౌన్ దగ్గర ముడతలు అనేవి రాకుండా నీట్గా పర్ఫెక్ట్గా మనం లోత్ అనేది కరెక్ట్గా తీసుండాలి. ఆ పర్ఫెక్ట్ని కరెక్ట్గా మనం అయితే స్టిచ్ చేసుకోవాలి. ఖర్చు ఎంతైతే వదులుంటామో అంతవరకు మాత్రమే మనం హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు అంతవరకే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు లోడింగ్ పద్ధతి కోసం మనం క్లాత్ని అయితే రైట్ సైడే వైపు పెట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకొని మళ్ళీ దాన్ని మళ్ళిచ్చి ఇలా సైడ్ జాయింట్లు వేసేటప్పుడు ఎప్పుడు కూడా హ్యాండ్స్ నుంచే తీసుకోవాలి. చాలామంది నడుం వైపు నుంచి చేస్తుంటారు, అలా చేయకూడదు. హ్యాండ్స్ వైపు నుంచే తీసుకోవాలి. ముందుగా హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ డౌన్కి మనం ఎంతైతే టక్కిచ్చుకుంటామో అక్కడ వరకు ఒకసారి టేపుతో చూసుకోవాలి. తర్వాత నడుము ఎంత ఉందో చూసుకొని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత రెండు స్టిచ్లు టాప్ స్టిచ్లు వేసేసుకుంటే ఈజీగా మీకు ప్లస్ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you.